రేపు జరగబోయే ఏదైతే అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా రైల్వే స్టేషన్ నుంచి మన ఇక్కడ బ్లాక్ ఆఫీస్ వరకు జరగబోయే ర్యాలీకి అందరూ విజయవంతం చేయాలని అందరూ హాజరై, ముఖ్యంగా మనకు నార్త్లో ఏదైతే అంబేద్కర్ కానీ, పూలే గారు కానీ, సౌత్కి వస్తే ఇక్కడ నారాయణ గురు కానీ, పెరియార్ కానీ, వీళ్ళ వారసత్వాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే దేశము రోజు రోజుకు ఒక మతమౌఢ్యంలో మునుగుతుంది. ఇది దేశానికి ప్రమాదం అని తెలుసుకోవాలి. ఎందుకంటే రాబోయే రోజులలో మనము ఏ దేశాలైతే మతాన్ని పక్కన పెట్టినో ఆ దేశాలే అభివృద్ధి చెందినాయి. ఏ దేశాన్ని అయితే మతాన్ని పట్టుకు పాకులాడినాయో ఆ దేశాలన్నీ కూడా వెనుకబడ్డాయి, ఎడ్యుకేషన్లో కానీ అభివృద్ధిలో కానీ. ఇది దృష్టిలో పెట్టుకొని ప్రజాస్వామిక వాదులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ఎందుకంటే రోజు రోజు కూడా అంబేద్కర్ గారి రిలవెంట్ పెరుగుతుంది. ఎందుకంటే ఆయన చూపినటువంటి ఏదైతే రాజ్యాంగ పరిరక్షణ నడుస్తేనే ఈరోజు భారతదేశం అభివృద్ధి ఉంది. అది అందరూ గ్రహించి ప్రతి సంఘాలు కూడా, ముఖ్యంగా షాద్నగర్ హ్యూమనిస్ట్ క్లబ్ నుండి ఈరోజు పాల్గొనడం జరిగింది. రేపు జరగబోయే ర్యాలీలో కూడా హ్యూమనిస్ట్ క్లబ్ నుండి, షాద్నగర్ హ్యూమనిస్ట్ క్లబ్ నుండి కూడా మేమందరం పాల్గొంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
రైట్, రైట్, నమస్తే.